Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంక ఇవాళ వ్లాగ్ వచ్చేసి సండే రోజు వ్లాగ్ అనమాట. ఇంకా మీకు ముందు వీడియోలో చూపించాను కదా, ఆ మొక్కంతా కూడా కింద పడిపోయింది అని చెప్పి. సో ఇప్పుడు దాన్నైతే మొత్తానికి మామయ్య మా వారు ఇద్దరు కలిసి కడుతున్నారండి. కానీ అసలు ఎలా కట్టారంటే బంగారు లాంటి మొక్కని మొత్తం పిచ్చుగూడులాగా చుట్టి పెట్టేశారండి. ఫస్ట్ నుంచి చెప్తూనే ఉన్నాను, అది కొంచెం తీగగా ఉన్నప్పుడే ప్రాపర్గా కనుక అల్లిస్తే బాగా వస్తుంది అని, సరిగా పట్టించుకోలేదు. చూడండి మొత్తం అంతా ఏదో పిచ్చుగూడు కట్టినట్టు కట్టేశారనమాట. మొత్తం అంతా ఆ దారం పెట్టి అవి చిగుర్లు పువ్వులు అన్నీ లోపలికి వెళ్ళిపోయాయి. ఇప్పుడు ఇంక అంతటి దానికి కట్టడం దేనికి అని అంటేనేమో తిడుతున్నారు మా ఆయన, పెద్ద వేసేవులే బోడి చెట్టు అని చెప్పి. చాలా బాధేసింది. దానికి బదులుగా కట్ చేసినా బాగుండేమో అనిపించింది, మళ్ళీ కొత్తగా చిగురులు వచ్చేవి కదా అని చెప్పి. ఇంకేదో మొత్తానికి అలా కట్టేశారు మామయ్య మా వారు ఇద్దరు కలిసి. ఇంక ఇప్పుడు ఏదైనా అంటే తిడుతున్నారని చెప్పి ఇంక నేను వదిలేశాను. ఇంకా కింద పడిన ఆకులు అవన్నీ ఉంటాయి కదా, సో అవన్నీ కూడా తుడిచేస్తా ఉన్నా అనమాట. కానీ మా వారు మాత్రం ఫేస్ చాలా చిరాగ్గా పెట్టారు. ఎందుకంటే వాళ్ళు ఎండలో చీమలు అవన్నీ ఉంటాయి కదా ఆ మొక్కలో, అవన్నీ కూడా కుట్టేసి చాలా ఇరిటేషన్లో మొత్తానికి కట్టారు. కడితే నేనేమో ఏంటి ఇలా కట్టారు అని అన్నాను కదా, సో వాళ్ళు కొంచెం ఫీల్ అయినట్టున్నారు మామయ్య మా వారు. నాకు అంటే దాన్ని ఒక 2-3 భాగాలుగా డివైడ్ చేసి కట్టుంటే బాగుండేదేమో అని. ఇది వరకు నేను అలాగే కట్టాను. ఏ తీగకి ఆ తీగ సపరేట్ సపరేట్గా దారం పెట్టి కట్టాను, కానీ ఆ దారాలు తెగిపోయాయి. వీళ్ళేమో ఏం చేశారంటే మొత్తం ఒకే వైర్ పెట్టి గట్టిగా లాగిపెట్టి కట్టేశారు. నేను ఆ టైంలో లోపల ఉన్నాను అనమాట, వంటగదిలో టిఫిన్ వండుతూ ఉన్నాను. ఇంకదేమో అలా చేసేసారు వాళ్ళు. సరేలే ఇంకేదో ఒకటి చేశారు కదా అని కామ్గా అయిపోయాను. ఆ తర్వాత గుమ్మం అంతా తుడిచేశాను. ఇంకా మొక్కలకి నీళ్ళు అవన్నీ కూడా ఈవినింగే వేస్తానండి, ఇంక ఇప్పుడైతే వేయలేదు. అదే వేద్దాం అనుకున్నాను కానీ కాకపోతే ఇంక ఈవినింగ్ వేద్దాంలే అని చెప్పేసి కామ్గా అయిపోయాను. సో ఈ మొక్క చూసారా, మళ్ళీ చిగుర్లు వచ్చినాయి అనమాట. నేను ఊరు వెళ్ళేటప్పుడు మొత్తం అంతా ఎండిపోయిందండి, నాకు ఎంత ఏడుపు వచ్చిందో. మళ్ళీ ఇప్పుడు కొంచెం బాగానే చిగుర్లు అవి వస్తూ ఉన్నాయి. బహుశా నా మీద బెంగతో ఆ మొక్క అలా అయిపోయిందేమో అనిపించింది. ఎందుకంటే 24 అవర్స్ కూడా అవ్వలేదు. నేను ఇలా శ్రావణి వాళ్ళ ఇంటికి వెళ్ళాను, ఈవినింగ్ కల్లా మొక్క ఎండిపోయిందంట. మా వారైతే అయ్యో బాబు నేనేం చేయలేదే బాబు, అది అలాగే అయిపోయిందని వీడియో కాల్ చేసి మరీ చూపించారు. అప్పుడైతే నాకు ఏడుపు వచ్చింది. శ్రావణి ఏమో సర్లే వదినా నా దగ్గర ఉంది కదా, నేను ఇస్తానులే మొక్క, కొంచెం ఒకటి ఇస్తాను, అవి తీసుకెళ్ళి నువ్వు నాటుకోవచ్చులే అని అన్నా సరే నా మనసు ఒప్పుకోలేదన్నమాట. మొత్తానికి ఒక చిన్న వేరు బాగుండింది, తర్వాత ఇప్పుడు బాగా వచ్చేసింది ఆ చెట్టు అంతనా.
సో ఇంకా చెట్టు గురించి పక్కన పెడితే ఇదిగోండి, ఇది వచ్చేసి క్యాస్ట్ ఐరన్ కడాయి అండి. నేను గుంత పొంగలాల కడాయి ముందు వీడియోలో చెప్పాను కదా తీసుకున్నాను అని చెప్పేసి. సో ఇదే అనమాట, ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేశాను. దీని ప్రైస్ వచ్చేసి 630 రూపీస్. ఇదేం ప్రమోషనల్ వీడియో అయితే ఏం కాదు, ఏ కొలాబరేషన్ వీడియో ఏం కాదు. ఇది నా డబ్బులు పెట్టి నేను కొనుక్కున్నాను, నాకు అవసరం కాబట్టి. ఎందుకంటే ఇప్పుడు చాలా వచ్చేసాయి కదా, అంటే వేరే వేరే బ్రాండ్స్వి ఎక్కువగా చూపిస్తూ ఉన్నారు. సో అట్లా ఇది ఏ బ్రాండు కాదండి, తక్కువ ప్రైస్కి వస్తుంది ఏంటా అని చెప్పి చూశాను. దీనికి రేటింగ్ చాలా బాగుంది, ప్లస్ 630 రూపీస్కి అనమాట. అందుకని చెప్పి తీసుకున్నాను. ఇప్పుడైతే చాలా అగారో బ్రాండ్, ఇండస్ వ్యాలీ అని చెప్పి ఏవేవో చాలా బ్రాండ్స్ వచ్చేసాయి కదా. సో ఇది అలా ఏ బ్రాండ్ కాదు, నార్మల్ బ్రాండే. లింక్ అనేది మీకు కావాలి అంటే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. ఇది దాదాపు 2 to 3 kgs ఉంటుంది వెయిట్ అయితే మాత్రం. చాలా బాగుంది. ఆ రేటింగ్ కూడా దాదాపు 4.5 రేటింగ్ ఉంది, అందుకే తీసుకున్నాను. ఆ తర్వాత ఇది 630 రూపీస్ పడింది. ఇప్పుడు దీంట్లో నేను గుంత పొంగలాలు వేస్తున్నాను అనమాట. ఐరన్ కడాయి అనుకోండి చాలా ప్రాసెస్ ఉంటుంది. 3 డేస్ పాటు గంజి నీళ్ళల్లో నానబెట్టి ఆ తర్వాత యూస్ చేయాలి ఆ ఐరన్ కడాయి అయితే. కానీ ఇది క్యాస్ట్ ఐరన్ కడాయి కాబట్టి దీంట్లో ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే సాల్ట్ కొంచెం విమ్ లిక్విడ్ వేసేసి ఇలాగా వాష్ చేస్తున్నాను. ఉప్పుతోటి బాగా స్క్రబ్ చేసామంటే ఏదైనా కొంచెం ఆ ఐరన్ డస్ట్ ఏదైనా ఉన్నా అంతా పోతుంది. మీకు చూపించడానికి ఒక నిమిషం చూపించాను, కానీ నేనైతే దాదాపు పావు గంట సేపు రబ్ చేశాను మొత్తం కూర్చొని, కింద కూర్చొని చాలాసేపు. ప్రతి ఒక్క హోల్ ఉంది కదా, ఆ గుంతలు ఉన్నాయి కదా, ప్రతి ఒక్క గుంతలో స్క్రబ్ పెట్టి చాలాసేపు రబ్ చేశాను. అప్పుడైతేనే కదా మనకి సాఫ్ట్ అవుతుంది. సో వాడంగా వాడంగా ఇంకా సాఫ్ట్ అయిపోతుందండి. మామూలుగా దోశల పెనం కానీ లేకపోతే కడాయి ఉంటాయి కదా, కడాయిలు అవి అనుకోండి అంత శ్రమ ఉండదు. కానీ ఇదేంటంటే ఇలా చిన్న చిన్న హోల్స్ లాగా ఉన్నాయి కదా, సో ప్రతిదీ మనం అలా రబ్ చేయడం వల్ల సాఫ్ట్ అయ్యి మనకి ఫ్రై అయ్యేటప్పుడు బాగుంటాయి అన్నమాట, బోండాలు త్వరగా వచ్చేస్తాయి. సో ఇదైతే ఒక 2-3 డేస్ ప్రాసెస్ ఏం కాదు. వెంటనే సాల్ట్ వేసేసి బాగా స్క్రబ్ చేశాను కొంచెం లిక్విడ్ వేసి, తర్వాత నీట్గా కడిగేసిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని ఉల్లిపాయ ఉంటుంది కదా, ఉల్లిపాయతోటి ఒకసారి ఇట్లాగా అంటే మొత్తం ఆ కడాయి వేడెక్కాలి. సో మొత్తం అదంతా వేడెక్కిన తర్వాత ఇలా ఉల్లిపాయని మొత్తం అంతా కూడా మళ్ళీ ఇంకొకసారి స్క్రబ్ చేస్తున్నాను దాని మీద. ఆ తర్వాత మళ్ళీ ఒక క్లాత్, ఒక కాటన్ క్లాత్ తీసుకొని దాంట్లో ఉన్న ఆయిల్ అంతా కూడా మొత్తం అంతా కూడా తీసేసాను. సో ఈ ప్రాసెస్ అంతా అయిన తర్వాతనే మనం గుంత పొంగలాలు అయితే వేసుకోవాలన్నమాట.
అప్పుడైతేనే వస్తాయి. సో ఫస్ట్ టైం వేసాను కదా, ఒక 2-3 అయితే పోయాయి, సరిగా రాలేదు. మళ్ళీ రెండో వాయిలో చాలా బాగా వచ్చాయి. సో ఒకసారి మీరే చూడండి ఎలా వేస్తానో. అలాగే నేను ఇవాళ గుంత పొంగలంలోకి చాలా బాగుంటుంది అనమాట పల్లీలు టమాటా చట్నీ అయితే చేసుకున్నాను. ఆ తర్వాత ఇంకా మధ్యాహ్నం రెసిపీ అయితే చేపల పులుసు చేశాను, చేపల ఇగురు చేశాను అనమాట. సో రెసిపీస్ అన్నీ ఉంటాయి, సో చివరి వరకు చూడండి, వ్లాగ్ బాగుంటుంది. సో ఆ తర్వాత ఇంక ఇక్కడ ఏంటి అంటే ఇడ్లీ పిండితో వేస్తున్నాను గుంత పొంగలాలు. ఇడ్లీ పిండిలో కొంచెం గోధుమ పిండి కలిపేసి అందులో కొంచెం ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర కూడా వేయడం మర్చిపోయాను, వేస్తే బాగుంటుంది ఇంకా జీలకర్ర కూడా. సో పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కరివేపాకు వేసేసుకొని కొంచెం సాల్ట్ అయితే వేసేసిన తర్వాత బాగా మిక్స్ చేసేసి ఒక చిటికెడు దాన్ని ఏమంటారు వంట సోడా అనమాట. యాక్చువల్గా నా దగ్గర వంట సోడా అయిపోయిందండి, అందుకనే నేను బేకింగ్ పౌడర్ ఉంటుంది కదా, కేక్లో వేస్తాం కదా, సో అది వేస్తున్నాను అనమాట. ఒక పావు స్పూన్ అలాగా వేసేసుకొని ఇంకా గుంత పొంగలాల్లాగా వేసేసుకోవడమే. ఇంక ఇది వచ్చేసి పల్లి చట్నీ కోసము. సో ఫస్ట్ అయితే నేను కడాయి పెట్టేశాను, అంటే గుంత పొంగలాలు కడాయి పెట్టేసి అందులో కొంచెం బాగా వేడెక్కాలన్నమాట కడాయి. ఆ తర్వాత కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇంకా ఈ లోపల ఇంకో కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని పల్లీలు అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట, టమాటాలు పల్లీ చట్నీ కాబట్టి. సో ఇదిగోండి ఇలా కొంచెం ఆయిలేనండి. మామూలుగా బోండాలు అనుకోండి డీప్ ఫ్రై చేస్తాము, సో దీనికైతే అంత ఆయిల్ పట్టదు. ఇంకా ఈ గుంత పొంగలాలు ఆ హోల్స్ అనేవి చాలా లోపలికి ఉన్నాయండి. మామూలుగా ఇది వరకు నా దగ్గర నాన్ స్టిక్ ఉండేదన్నమాట. సో ఊర్లు షిఫ్ట్ అయ్యేటప్పుడు అది ఎక్కడో పోయింది. నాన్ స్టిక్ ఏంటంటే చిన్న చిన్న కుకీస్ లాగా ఉంటాయి తప్ప గుంత పొంగలాల్లాగా ఉండవు, అంటే లోతు ఎక్కువ ఉండవు. అదే ఈ క్యాస్ట్ ఐరన్ అనుకోండి, హోల్స్ అంటే లోతు చాలా ఎక్కువ ఉంది. బోండాలు కూడా మనకి పెద్ద పెద్దవిగా వస్తాయి. బోండాలు అని ఎందుకు అంటున్నానంటే మా సైడ్ అలాగే అంటారు, గుంత పులి బొంగరాలు లేకపోతే గుంత బోండాలు అలా అంటారనమాట. సో అందుకే బోండా బోండా అని వచ్చేస్తుంది నాకు. సో ఇప్పుడు అందులో ఇలా స్వీట్ కూడా వేసుకోవచ్చండి. స్వీట్ అప్పాలు మనం దోశ పిండిలో కానీ ఇడ్లీ పిండిలో కానీ పులవ పెట్టకుండా పిండిని ఫ్రెష్గా రుబ్బుకుంటాం కదా, అందులో ఇలాచీ, బెల్లము, కొబ్బరి ముక్కలు వేసుకొని నెయ్యిలో కొంచెం నెయ్యి వేసుకొని ఇలాగే కనుక వేసుకుంటే స్వీట్గా చాలా బాగుంటాయి అవి కూడా. ఈసారి ఎప్పుడైనా చేసి చూపిస్తానులేండి. సో అవైతే సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇంక ఈ లోపల పల్లీలు అయితే ఫ్రై చేసేసుకున్నాను చట్నీ కోసం. ఫస్ట్ పల్లీలు బాగా ఆయిల్లో ఫ్రై అయిపోయిన తర్వాత అవన్నీ కూడా పక్కకు తీసేసుకోవాలి. ఇవి చల్లారిన తర్వాత మిక్సీ అయితే చేసుకోవాలి. ఆ తర్వాత అదే కడాయిలో ఇంకా నేనైతే ఏమీ ఆయిల్ ఏం వేయట్లేదు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి రెండు వేసుకుంటున్నాను. ఇదిగోండి ఇక్కడైతే నేను ఒక 5-6 ఎండుమిరపకాయలు వేసుకున్నాను. ఎండుమిరపకాయలు వేగిన తర్వాత ఒక పావు కేజీ టమాటాలు ఒక 7 వరకు తీసుకున్నాను పచ్చిమిరపకాయలు. అలాగే ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా. సో నేనేంటంటే మామూలుగా పచ్చిమిర్చి అయితే పచ్చిమిర్చి వేస్తాను లేదా ఎండుమిర్చి వేస్తాను. కానీ ఇలా రెండు వేయడం వల్ల కూడా మంచి టేస్ట్ వస్తుంది. ఒకసారి ట్రై చేయండి. అంటే ఎండుమిర్చి పచ్చిమిర్చి అన్నమాట. సో టమాటాలు, చింతపండు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి అన్నీ వేసేసి మూత పెట్టేశాను. అవి మగ్గుతూ ఉన్నాయి. ఇంక ఇక్కడేమో సిమ్లో పెట్టి ఇదిగోండి ఇవి తీస్తూ ఉన్నాను. ఒకటి రెండు పోయాయండి, అంత బాగా రాలేదు. చెప్పాను కదా ఇవన్నీ కూడా కొంచెం వాడంగా వాడంగా బాగా వస్తాయి అన్నమాట. ఇదిగోండి మధ్యలో ఉన్నదైతే పోయింది, సరిగా రాలేదు. ఇంకా అటు ఇటు ఉన్నవైతే వచ్చాయి. మళ్ళీ రెండో వాయి వేసాను కదా, అప్పుడు చాలా బాగా వచ్చాయి. సో రెగ్యులర్గా కనుక మనం వాడుతూ ఉన్నాము అంటే అది సాఫ్ట్ అయిపోద్ది కదా, మొత్తం అంతా సాఫ్ట్గా మనకి నాన్ స్టిక్ లాగా అయిపోతాయి అన్నమాట. అంటే మనం వాడేదాన్ని బట్టి. కానీ బాగా వచ్చిందండి, చాలా బాగుంది. నేనైతే ఫస్ట్ లోతు ఎక్కువ ఉంటుందో ఉండదో అని కంగారు పడ్డా. ఇది వరకు నా దగ్గర చెప్పా కదా నాన్ స్టిక్ ఉండేది, అసలు ఏం బాగుండేది కాదు. అంటే నాకు అంత గుంత పొంగలాలు తింటున్న ఫీలింగ్ ఉండేది కాదు. అవేదో చిన్న చిన్న కుకీస్ లాగా ఉండేవి. కానీ ఇదైతే మాత్రం బాగా లోతు ఎక్కువ ఉంది, బాగా వచ్చాయి బోండాలు. ఇదిగోండి సెకండ్ వాయి అని చెప్పాను కదా, సెకండ్ వాయి చాలా బాగా వచ్చింది. అయితే టమాటాలు అవన్నీ కూడా బాగా మగ్గిపోయిన తర్వాత వెల్లుల్లిపాయి, ఉప్పు వేసుకొని మిక్సీలో చట్నీ, ఇదిగోండి పల్లి టమాటా చట్నీ అయితే చేసుకున్నాను. మీకు అందులో వెల్లుల్లిపాయలు వేయడం చూపించలేదు కదా, వెల్లుల్లిపాయ వేసుకుంటేనే పచ్చడి చాలా బాగుంటుందండి. ఇదిగోండి ఇంకా పోపు అయితే ఏం పెట్టుకోలేదు, ఇంకా అలాగే అనమాట. ఇంక మళ్ళీ పోపు పెట్టేంత టైం లేదు. ఇది అన్నంతో కూడా తినొచ్చు, మీరు కావాలి అనుకుంటే పోపు కూడా పెట్టుకోవచ్చు అనమాట. సో ఇంకా మా వారికి అలాగే మామయ్యకి అయితే పెట్టేస్తూ ఉన్నాను. అవేమో నాకు సేమ్ ఇడ్లీ లాగానే ఉంటాయి కదా, ఆయిల్ తక్కువ వేసుకొని ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటాయి. సో మా మామయ్యకి అయితే ఇచ్చాను, మామయ్యకి కూడా నచ్చాయి, బాగున్నాయి బుజ్జి అంటా ఉన్నారు. ఇదిగోండి ఫస్ట్ అయితే తింటారో తినరో అనుకున్నాను. మా ఇంట్లో అందరూ ఇడ్లీ ఫ్యాన్ అనమాట, ఇడ్లీలే తింటారు ఎక్కువగా, దోశ కూడా తక్కువే. ఇడ్లీ బోర్ కొడితే దోశ తింటారేమో కానీ మ్యాక్సిమం ఇడ్లీయే వండుతా. సో ఇక మీదటి నుంచి గుంత పొంగలాలు కూడా చేస్తూ ఉంటా అనమాట. ఎప్పుడైనా పిండి తక్కువగా ఉంది అనుకోండి, దోశ పిండి ఇడ్లీ పిండి, అందులో ఇలా గోధుమ పిండి కానీ మైదా పిండి కానీ కలిపేసి ఇలా బోండాలు అయితే వేసేసుకోవచ్చు. సో అది ఆ తర్వాత ఇంకా మామయ్య ఏమో న్యూస్ చూస్తూ బోండాలు అయితే తింటా ఉన్నారు. ఇంక నేను కూడా ఫ్రెష్ అయిపోయి తినేసాను. టిఫిన్ అది చేశాక ఇంటి దగ్గరికి చేపల ఆవిడైతే వచ్చింది. సో ఆవిడతో బేరం ఆడి ఆడి ఒక చేప అయితే కొన్నాను. ఎందుకంటే మా వారిని వెళ్ళి మార్కెట్కి వెళ్దామంటే ఇప్పుడు నాకు అంత ఓపిక లేదన్నారు ఈవిడ గొంతు విన్నాక. ఏదో ఒకటి వండేసే అయితే యాక్చువల్గా ఎగ్ వండేమన్నారు, ఇప్పుడు ఏం వెళ్ళలేము ఎగ్ వండేసే అన్నారు. మామయ్య ఏమో ఏదో ఒకటి వండే అమ్మా నీ ఇష్టం అన్నారు. సరే అని ఇంక ఇంటి దగ్గరికి చేప వస్తే ఇంకా ఆవిడతో బేరం ఆడి తీసుకున్నాను. 150 రూపీస్కి ఇచ్చిందనమాట ఈ చేప. ఎందుకో అండి వాళ్ళు చెప్పడం అయితే మాత్రం చాలా ఎక్కువ చెప్తారు. 300 చెప్పింది ఆ చేపని. అది కేజీ కూడా ఉండదమ్మా, కేజీ ఎంత 140 150 కదా బయట అంటే, అయితే 150కి ఇస్తానని చెప్పింది. ఇంక సరే ఎందుకులే అని చెప్పి 150కి తీసుకున్నాను. ఇంకా అయితే మనకి అడ్వాంటేజ్ ఏంటి అంటే ఇంటి దగ్గర వాళ్ళే కట్ చేసి ఇస్తారనమాట. బయట అయితే సపరేట్గా మనం ఎక్స్ట్రా 20 రూపీస్ ఇవ్వాలి. సో ఇక్కడైతే వాళ్ళే కట్ చేసి ఇచ్చేస్తారు నీట్గా. సముద్రం చేపలు అయితే కట్ చేసుకోవచ్చు మనమే, చెరువు చేపలు మాత్రం నాకు రాదండి కట్ చేయడం. సముద్రం చేపలు అయితే వచ్చు, ఈజీయే కదా. ఆ తర్వాత ఇంకా ఆయిల్ అయిపోయింది, పల్లి ఆయిలే వాడేస్తున్నాను నేను. ప్రతి మంత్ ఏంటంటే ఒక 4 లీటర్లు సన్ఫ్లవర్ ఆయిల్, 1 లీటరు పల్లి ఆయిల్ తెచ్చుకుంటాను. పల్లి ఆయిల్ సన్ఫ్లవర్ ఆయిల్ లేక పల్లి ఆయిలే వాడేస్తూ ఉన్నాను అనమాట. ఇంక అందుకని చెప్పి ఇప్పుడు తీసుకొచ్చారనమాట. అదైతే ఇంకా ఆయిల్ డబ్బాలో పోసేసి పల్లి ఆయిల్ ఏమో లోపల పెట్టేశాను. ఇదిగోండి, మామూలుగా అండి పల్లి ఆయిల్ గానుగలో పట్టించింది చాలా వైట్గా లైట్ కలర్లో ఉంది. చూసారా ఎలా ఉందో, బ్రౌన్ కలర్లో. యాక్చువల్గా మొన్న ఆవకాయ పెట్టాను కదా, నెల్లూరులో కూడా చికెన్ ఆవకాయ పెట్టించాను. సో మా మరదలు వాళ్ళు ఏంటంటే తెలిసిన వాళ్ళు, అంటే వాళ్ళ రిలేటివ్స్ ఎవరో షాప్ ఉంటే అక్కడి నుంచి తెప్పించారనమాట. గానుగు నుంచి పట్టించిన పల్లి ఆయిల్ చాలా ప్యూర్గా ఉందండి. కాకపోతే పుట్టింటి నుంచి వచ్చేటప్పుడు ఆయిల్ తెచ్చుకోకూడదు ఎందుకులే అని చెప్పి ఇంకా తీసుకురాలేదు. కానీ గానుగు నుంచి తీసుకొచ్చిన నూనె మాత్రం చాలా ప్యూర్గా చాలా బాగుందన్నమాట. ఈసారి ఇక్కడ కూడా వైజాగ్లో ఎవరైనా అలా పట్టించే ఆయిల్స్ ఉంటే తెచ్చుకోవాలి పల్లి ఆయిల్. అంటే నాకు ఇష్టం పల్లి ఆయిల్, పచ్చళ్ళు వాటిలో వేసుకుని తింటాను. ఆ తర్వాత చికెన్ ఫిష్ అంతా నీట్గా క్లీన్ చేసేసాను. క్లీన్ చేసేసి ఇక్కడ ఏంటంటే ఇవాళ నేను మీకు చేపల ఇగురు చూపిస్తాను అనమాట. చేపల పులుసు కాదు, చేపల ఇగురు. సో దాంట్లో ఏంటంటే సాల్ట్ ఒక్కటే వేసాను చేపల్లో. వేసిన తర్వాత ఆయిల్లో ఫస్ట్ బాగా క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అవ్వడానికి టైం పడతాయి కాబట్టి ఈ లోపల చింతపండు రసము, టమాటో ప్యూరీ, అలాగే ఉల్లిపాయలు అవన్నీ కట్ చేసుకున్నాను. 2 రకాల చేపల పులుసులు చేస్తున్నాను. మా వారికి మామయ్యకి పులుపు అంటే చింతపండు పులుపు వేస్తే అస్సలు ఇష్టం ఉండదు. చికెన్ కర్రీ లాగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇగురులాగా వండితే ఇష్టం అనమాట. సో అందుకని వాళ్ళ కోసం ఇగురు, ఫిష్ ఇగురు, నా కోసం నెల్లూరు స్టైల్లో చింతపండు పులుసు వేసి చేప పులుసు అయితే చేసుకుంటాను అనమాట. సో ఇదిగోండి, అలా ఫస్ట్ అయితే చేప ముక్కల్ని బాగా ఫ్రై చేసేయడం వల్ల క్రిస్పీగా ఆ ఇగురులో ముక్క అనేది విరిగిపోకుండా మనకి గట్టిగా ఉంటుంది అనమాట. ఆ తర్వాత ఇంక ఇక్కడేమో రైస్ కూడా ఉడికిపోయింది. సో నేనైతే మాత్రం మ్యాక్సిమం రైస్ ఉడికిస్తాను. కుక్కర్లో ఎప్పుడైనా ఎమర్జెన్సీ టైంలో కుక్కర్లో పెడతాను తప్ప రెగ్యులర్గా మాత్రం నేను గిన్నెలోనే వండుతాను అనమాట అన్నం అనేది. ఆ తర్వాత చేప ఒకవైపు వేగుతూ ఉంది కదా, సో అది వేగే లోపల ఈ లోపల ఉల్లిపాయలు అవన్నీ కూడా తిరగమాత పెట్టుకుందాం అని చెప్పేసి, ఎందుకంటే ఆ చేప వేగడానికి చాలా టైం తీసుకుంటుంది. అంటే చాలా సిమ్లో ఫ్రై చేసుకుంటా ఉన్నాం కదా మాడిపోకుండానా, అందుకని ఇంకెందుకని ఆ కడాయిలో ఆ ఆయిలే వేసాను కొంచెము. ఇప్పుడు అందులో ఒక స్పూను కసూరి మేతి అయితే వేసుకున్నాను. కసూరి మేతి కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయలు, ఒక ఉల్లిపాయ అయితే వేసుకున్నాను చిన్న చిన్నవిగా కట్ చేసుకొని.
ఒక ఉల్లిపాయ వేసుకున్నాను. అది కొంచెం బాగా వేగాలన్నమాట, కొంచెం ఎలా అంటే బ్రౌన్ కలర్లో అలా. ఉల్లిపాయలు వేగిన తర్వాత అందులో ఒక అర స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాను. ఆ తర్వాత కొంచెం పచ్చివాసన పోయే వరకు మొత్తం అంతా ఇలా ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఒక 2 టమాటాలు, ఒక 2 వరకు టమాటాలని నేను ప్యూరీ లాగా చేసుకున్నాను. పెద్ద టమాటాలు అవి, చిన్నవైతే 3 తీసుకోండి, ఇవి కొంచెం పెద్ద పెద్ద సైజు టమాటాలు ఒక 2 తీసుకున్నాను. ఆ ప్యూరీ అంతా వేసేసి అందులో రుచికి సరిపడా ఉప్పు, తర్వాత కొంచెం పసుపు, ఆ తర్వాత కారము, ఆ తర్వాత ధనియాల పొడి చెరుకు ఒక స్పూను, అదే కారం ఒక స్పూను, ధనియాల పొడి ఒక స్పూను, ఒక పావు స్పూను గరం మసాలా తీసుకొని మొత్తం అంతా కూడా ఆయిల్ బయటకు వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత మళ్ళీ అందులో ఇంకా చింతపండు పులుపు అయితే వెయ్యను. మీరు కావాలి అనుకుంటే చింతపండు రసం కూడా వేసుకోవచ్చు ఇక్కడ, కానీ నేనేంటంటే ఇగురులాగా చేస్తున్నాను కాబట్టి వాటర్ వేసేసాను. ఇంకా కేరళ అటువైపు అయితే కొబ్బరి పాలు వేస్తారు. యాక్చువల్గా నేను కూడా వేద్దాం అనుకున్నాను కానీ కొబ్బరి లేదు, అందుకే కొబ్బరి పాలు వేయలేదు. కానీ కొబ్బరి పాలు వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది ఈ కర్రీకి. ఆ తర్వాత అదంతా కొంచెం బాగా మరిగిన తర్వాత ఫ్రై చేసుకున్న చేప ముక్కలన్నీ వేసేసి అందులో లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని సిమ్లో పెట్టి ఒక 10 నిమిషాలు ఉడికించుకుంటే చేప ఇగురు కర్రీ రెడీ అనమాట. ఇంక ఇది వచ్చేసి చేపల పులుసు నా కోసం. సో మీకు ఇది చాలా వీడియోస్లో చూపించాను కాబట్టి ఇంక ఈ వీడియోలో అయితే ఏం షేర్ చేయలేదు, జస్ట్ ఆ పులుసు నేను ఎలా చేసుకున్నానో చూపించాను అంతే. ఇది వచ్చేసి చేపల పులుసు, టమాటాలు, ఇంకా మామిడికాయ ముక్కలు కూడా వేద్దాం అనుకున్నాను కానీ మర్చిపోయాను. చింతపండు పులుసు, ఇంకా ఆవాలు, మెంతులు, జీలకర్ర ఇవన్నీ వేసి చేస్తాను. చేపవి తలకాయి, తోక ఉంటాయి కదా, సో బోన్స్ లాగా నాకు అవి ఇష్టం అనమాట బాగా. సో అవన్నీ వేసి పులుసులాగా పెట్టాను. ఇంక ఇక్కడైతే చేప ఇగురు కర్రీ రెడీ అనమాట. చాలా బాగుంది, ఇది కూడా బాగుంది. సో చేపల పులుసు ఎలాగో బాగుంటుంది, నాకు ఇష్టం కాబట్టి. సో రెండు బాగా వచ్చాయి. సో ఎవరైనా ట్రై చేయాలి అనుకుంటే చేప ఇగురు కర్రీ ట్రై చేయండి, ఇది కూడా చాలా బాగుంది. ఇంక ఈ లోపల పులుసు అయితే చూస్తున్నారు కదా కుత కుత ఎలా ఉడుకుతోందో. అయితే అది ఐరన్ కడాయి కదండి, సో ఐరన్ కడాయిలో చేపల పులుసు కానీ పులుసు చింతపండు వేసి పెట్టిన పులుసు ఏదైనా సరే వండిన వెంటనే వేరే గిన్నెలోకి తీసేసుకోవాలి, లేదంటే ఆ ఐరన్ అంతా కూడా రస్ట్ పట్టినట్టు అయిపోద్ది. ఎప్పుడు ఇనుములో ఎక్కువ చింతపండు వేసినవి ఎక్కువ చేయకూడదు. కాకపోతే నేను ఎలాగో ఇప్పుడు అందులో చేప వేయించిన ఆయిల్ ఉంది కాబట్టి అందులోనే పెట్టేశాను పులుసు. ఇంక ఇలా గిన్నెలోకి అయితే తీసేసుకున్నాను. సో అదే అనమాట ఇంక ఇవాల్టి వ్లాగ్ అయితే. సో చూసారు కదా, మళ్ళీ రేపటి వ్లాగ్లో మళ్ళీ కలుస్తాను ఫ్రెండ్స్. అప్పటి వరకు ఉంటాను, బాయ్ అండి, బాయ్.